దీక్ష దివాస్ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కంది గ్రామం బిఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు, జిల్లా ఇన్ఛార్జి దేవీప్రసాద్, మాజీ ఎమ్మెల్యేలు క్రాంతి కిరణ్, భూపాల్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్లు మంజుశ్రీ, బాలయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ యాభై ఏళ్లుగా పోరాటం చేసి, కేసీఆర్ ప్రాణాలు పణంగా పెట్టి తెచ్చుకున్న తెలంగాణ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తామనడం మూర్ఖత్వమని, ఉద్యమాన్ని అణిచి వేయాలని చూసింది కాంగ్రెస్ పార్టీ అని పేర్కొన్నారు. కేసీఆర్ మళ్లీ వస్తేనే రాష్ట్రం మళ్లీ కీర్తి పొందుతుందని ప్రజలు భావిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సన్మానించుకున్నటువంటి ఉద్యమకారులు అరవై తొమ్మిది నుంచి తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి పెద్దలు ఆర్ సుభాష్ చంద్ర గారు, పిఆర్ నరసింహ గారు, జె గోపాల్ గారు, రామ్ తీర్థం గారు, శ్యామరావు గారు, కిషన్ రావు గారు, వారికి మా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈనాటి ఈ కార్యక్రమం మనందరికీ తెలుసు. యాభై సంవత్సరాలుగా పోరాటం చేస్తే ఆ యాభై సంవత్సరాల పోరాటం మరి కేసీఆర్ గారు చర్చలో మరి తెలంగాణ తెచ్చులో అన్న నిదానంతో మరి ఎంతో పోరాటం చేసి మరి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఇరవై తొమ్మిది నాడు ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా మరి తప్పించి మరి మనం సాధించేది ఏముండదు అనే మరి దీక్షతో మరి ఆనాడు పోరాటం చేపట్టి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ కూడా ఏ రకంగా ఉండాలి, తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, తెలంగాణలో ఏ ఒక్కరు కూడా ఏ వర్గం ఏ వర్ణం కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో పనిచేసినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు. మరి ఆయన ఈ దీక్ష భూమి తెలంగాణ సాధించు. మరి ఇప్పుడైతే దాని రూపం లేకుండా చేస్తామనే కంకణంతో కంకణం బద్దులై పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు మరి వాళ్ళకి ప్రజలే తగిన బుద్ధి గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఆ దిశగా మరి ప్రజలు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూపుతూ ఉన్నారు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోవాలి. జరుపుకుంటున్న సందర్భంగా మరి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది. ఈరోజు బస్సు ఎన్నికలకు సంబంధించి నామినేషన్ ఆఖరి రోజు కాబట్టి మరి వారంతా ఆ పనిలో ఉన్నారు. మరి వచ్చిన వాళ్ళందరికీ మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈరోజు ఇరవై తొమ్మిది నవంబర్ తెలంగాణ రాష్ట్రం రావాలని యాభై రెండు నుంచి ఆంధ్ర ప్రాంతం, ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతాన్ని హైదరాబాద్ రాష్ట్రంలో విలీనం విలీనం చేసి భాషా సంయుక్త రాష్ట్రాల పేరిట తెలంగాణని ఒక హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణని ఆ రోజు బలవంతంగా ఆంధ్రప్రదేశ్గా మార్చినప్పటి నుంచి, సమైక్య ఆంధ్రప్రదేశ్గా మార్చినప్పటి నుంచి ఒక సుదీర్ఘకాల పోరాటం తెలంగాణ గడ్డ మీద జరిగింది. అనేక మంది నాయకులు తెలంగాణ కోసం అనేక రకాలుగా ప్రయత్నించారు. కానీ తమ పదవుల కోసం, స్వార్థం కోసం తెలంగాణ రాష్ట్రం సాధించడంలో విఫలమైందనేటువంటి విషయం వాస్తవం అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. అందుకే తెలంగాణని ఎవరైనా అంటే ఇది కేవలం ఒక రాజకీయ నినాదం తప్ప, ఒక దుకాణం తెరవడం తప్ప ఇంకొకటి కాదని ప్రజలందరూ కూడా భావించారు. అటువంటి సందర్భంలో ప్రజలకు విశ్వాసం ఇచ్చేటువంటి రీతిలో, ప్రజలకి అవసరమైనటువంటి ఉద్యమాల నేపథ్యంలో కేసీఆర్ గారు గత యాభై సంవత్సరాలుగా తెలంగాణ నేల మీద జరిగినటువంటి అనేక పోరాటాలను అధ్యయనం చేసి, భారతదేశ వ్యాప్తంగా ప్రత్యేక రాష్ట్రాల కోసం జరిగినటువంటి అనేక ఉద్యమాలను అధ్యయనం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక రోడ్ మ్యాప్ను వారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే వారి మెదడులో ఆవిష్కరించుకున్నారనేటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. అందుకే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంతకుముందు చాలా మంది చెప్పారు, హైదరాబాద్ నగరాన్ని ఫ్రీ జోన్గా చేసినటువంటి పరిస్థితుల్లో ఒకవేళ హైదరాబాద్ నగరం ఫ్రీ జోన్గా మారితే తెలంగాణ బిడ్డలకు సరైనటువంటి న్యాయం దక్కదని కేసీఆర్ గారు ఆ రోజు ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, రోశయ్య ప్రభుత్వానికి ఒక ధీటైనటువంటి వార్నింగ్ ఇచ్చి, ఒకవేళ హైదరాబాద్ ఫ్రీ జోన్ అయితే తెలంగాణ అగ్నిగుండం అవుతుంది, మా గతంలో ముల్కీ రూల్స్ సబబే అని మీరు తీర్పు చెబితే ఆ తీర్పును సమైక్యాంధ్ర నాయకులు సవరించుకొని ముల్కీ రూల్స్ను మరి ఆనాడు తెలంగాణ బిడ్డలకు దక్కకుండా చేసినటువంటి సందర్భాన్ని గుర్తుంచుకొని ఇక తెలంగాణ రాష్ట్రంతోనే మన సమస్యలు పరిష్కారం అవుతాయని కేసీఆర్ గారు సిద్దిపేటలో నవంబర్ ఇరవై ఒకటిన ఒక పెద్ద బహిరంగ సభ జరిగి మీకు అందరికీ కూడా తెలుసు, మనందరం కూడా అందులో పాల్గొని చాలా మందిని పెద్ద ఎత్తున ఆ సభ జరిగి ఆ సభలోనే కేసీఆర్ గారు చాలా స్పష్టంగా ప్రకటించారు, కేంద్ర ప్రభుత్వం దిగి రాకుంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా ఉద్యోగులు పెండౌన్ చేస్తారు, మా వాళ్ళందరూ కూడా గండౌన్ చేస్తారు, అవసరమైతే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, అమర నిరాహార దీక్షకు పోతా అని చెప్పి కేసీఆర్ గారు ప్రకటించడంతో తెలంగాణ మొత్తం.
ఏరియా కూడా ఒక తెలంగాణ వచ్చింది. అంటే ఒక అన్యాయాన్ని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో, మనకు తెలంగాణకు జరుగుతున్న అన్యాయమును ఎదుర్కోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు అంటే వారి మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి ప్రోత్సాహంతో అంటే ఎలాగో మనం మనం ప్రజలకు ఏం చేస్తాం తెలంగాణ ప్రజలకు అనే ఉద్దేశంతో వారు చేపట్టినటువంటి ఈ ఉద్యమంలో మరి నిజంగా ఇది గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడే నారాయణఖేడ్ ఎమ్మెల్యే చెప్పినట్టు సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చింది అంటే మేము కూడా మనం కూడా చెప్పాలా, భారతదేశం ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చిండ్రు, ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చిందని చెప్పాలా. ఎక్కడ పోయినా సోనియమ్మ, ఎక్కడ సోనియమ్మ యాడికి తెచ్చిచ్చింది, ఇటలీకి వెళ్ళి తెచ్చిచ్చిందా? అవునా కదా? సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చింది. కానీ నిన్న ఒక ఆయన మాట్లాడుతూ మరి పెద్ద మనిషి, అరే తెలంగాణ వచ్చినందుకే నువ్వు పిసిసి ప్రెసిడెంట్ అయిన ప్రస్తుతం ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్. ఇవన్నీ దీక్ష దివస్ అంటే మనిషి తెలంగాణ వచ్చును కేసీఆర్ సచ్చుడని ఆయన చనిపోయేదాకా పోరాడుతుంటే అదంతా డ్రామాలు అన్నాడు. ఎక్కడ డ్రామా? ఎవరు డ్రామాలు చేస్తున్నారు? డ్రామాలు అయితే తెలంగాణ వచ్చునా డ్రామా చేస్తే? కాదా? అందుకే చనిపోయేదాకా పోరాడు. మరి మీరేమన్నా ఎవరైనా పోరాడతారా? నేను ఒకసారి అనుకోకుండా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ పోయాను. అక్కడ ఒక మీటింగ్ జరిగింది, అందరు ఎంపీలు వచ్చి మేము తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం. అది ఒక చిన్న డ్రామా లాగా కనబడింది నాకు కూడా. అందరు అప్పుడున్న ఎంపీలు అంటే న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ వచ్చి ఏదో మీటింగ్ పెట్టి నామకే చెప్పారు, వెళ్ళిపోయారు అంతే. కానీ డ్రామా. కానీ ఇది కాదు డ్రామా, తెలంగాణ వద్దు కేసీఆర్ సత్తుడు అన్నట్టుగా. కాబట్టి ఆ రకంగా ఇంత మరి తెలంగాణ.
కేసీఆర్ గారి దీక్ష, కేసీఆర్ గారి దీక్షతోనే తెలంగాణ సాధ్యమైంది. కేసీఆర్ దీక్ష ఈ రోజు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి ఒక తెలంగాణ ఏర్పడడానికి శ్రీకారం చుట్టిందంటే అది కేసీఆర్ దీక్షతోనే సాధ్యమైంది అనేది బహుశా మనందరికీ తెలిసిన విషయం.
ఈ దీక్షతోనే ఈ నిర్ణయం తీసుకోవడానికి, ఎందుకంటే ఆ సమయంలో మేమందరం కూడా ఉద్యమంలో కేసీఆర్ గారితో అండగా ఉన్నాం. దేవప్రసాద్ గారు ఉద్యమ సంఘం తరఫున, అట్లాగే మేమందరం కూడా జర్నలిస్టుగా అనేక మంది కూడా దీక్ష మొదలు పెడుతున్నప్పుడు చాలా మంది మళ్ళా ఏదో రాజకీయ నాటకం చేయబోతున్నారు అని చాలా మంది ఎగతాళి చేశారు. అప్పుడున్న సమైక్యాంధ్ర ప్రభుత్వం, అప్పుడున్న పోలీసులు తీవ్ర నిర్బంధాన్ని పెట్టి దీన్ని భగ్నం చేసే ప్రయత్నం చేసిండ్రు. అయినప్పటికీ కూడా కేసీఆర్ గారు ఒక ప్రణాళికబద్ధంగా ముందే అందరితోనే అన్ని సంఘాలని, తెలంగాణ ఉద్యమ సంఘాలని సన్నద్ధం చేసి తెలంగాణ సాధన కావాలంటే, తెలంగాణ సాధ్యం కావాలంటే మనము ఒక రూట్ మ్యాప్ వేసుకొని ముందుకు పోతేనే సాధ్యం అవుతుందని చెప్పి నిర్ణయం తీసుకున్న రోజు నవంబర్ ట్వంటీ నైన్ రోజు. అట్లా ముందుకు పోకుండా మనం గుడ్డెద్దు చేలబడినట్టు పోతే, గుడ్డెద్దు చేలబడ్డట్టు పోతే మనుషుల ప్రాణాలు పోతే తప్పించి మన ఆశయం సిద్ధించదని చెప్పి ఒక కట్టి గట్టి నిర్ణయం తీసుకొని ముందుకు పోయిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆ నిర్ణయమే ఇప్పుడు తెలంగాణ తెచ్చిపెట్టింది. తెలంగాణ తెచ్చిపెట్టిన తర్వాత పదేళ్ల కాలంలో చాలా అద్భుతంగా ఆనాడు తెలంగాణ ప్రజలు ఏమేమైతే ఆకాంక్షించారో, ఏమేమి జరగాలని కోరుకున్నారో ఈ పదేళ్ల కాలంలో దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆకాంక్షల్ని నెరవేర్చిన వ్యక్తి మన కేసీఆర్ గారు. ఆనాడు కేసీఆర్ గారు కనుక ఆ నిర్ణయం తీసుకోకపోయి ఉంటే
మీ అందరికీ తెలుసు, గతంలో కేసీఆర్ గారు ఎన్నో పోరాటాలు చేసినారు. ఎన్ని పోరాటాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పేసి చెప్పి ఒక మీటింగ్లో కూడా, మహబూబ్నగర్ మీటింగ్లో కూడా ప్రకటించి దాన్ని వెనకకు తీసుకుంటే పలువురు త్యాగాలు చేసిండ్రు, రకరకాల ప్రయత్నాలు చేసిండ్రు. అయినా కానీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ మనకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే కేసీఆర్ గారు సచ్చుడు తెలంగాణ వచ్చుడు అని డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు దీక్ష చేపట్టడం జరిగింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా, అవమానపరిచే ప్రయత్నం చేసినా, హింసించిన కేసీఆర్ గారు తగ్గుకోకుండా తెలంగాణ ప్రకటన చేసే వరకు ఆయన అట్లనే దీక్ష కొనసాగించి ఆ తెలంగాణ ప్రకటన చేసి మళ్ళీ వెనకకు మళ్ళిన తర్వాత రకరకాల ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. మరి అది సాధించుకోవడం మూలంగానే మనకు మన రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసుకోగలిగినాం. రకరకాలుగా కొత్త కొత్త పథకాలు తీసుకొని వచ్చి, కొత్త కొత్త స్కీమ్ తీసుకొని వచ్చి, కొత్త కొత్త యాక్టివిటీస్ యాక్టివిటీస్ చేపట్టి మన జనవనరులను ఇంప్రూవ్ చేసుకున్నాము. ఇంటింటికి నల్లా ఇచ్చుకున్నాము. అదే మాదిరిగా నేషనల్ హైవేస్ మన వాటా మనకు లేకపోతే ఆంధ్రప్రదేశ్ పోతుండే, నేషనల్ హైవే సాధించుకున్నాం. ఇంకా ఎన్నో రకాలుగా మనతో మనం వాడుకొని అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చేసుకున్నాం. ఈ అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా అట్లనే కొనసాగించింది. మరి కేసీఆర్ తెలంగాణ తీసుకురాలేదు, మేము కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చామని చెప్పేసి మాట్లాడతారు. ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది రాష్ట్రంలో, కేంద్రంలో, కానీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందా అంటే ఎన్ని ఉద్యమాలు చేసినా ఇవ్వలేదు. ఒక సందర్భంలో అయితే డిసెంబర్ అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమాల సందర్భంలో ఎంతోమంది యువకులని కాల్చి చంపిన ఘనత, తెలంగాణ రాష్ట్రం అడిగినందుకు కాల్చి చంపిన ఘనత ఆ కాంగ్రెస్ పార్టీ.
ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు నవంబర్ ట్వంటీ నైన్త్ అంటే దీనిలో దీన్ని మనము మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఈరోజు దీక్షా దివస్ మన హక్కుల కోసం, మన తెలంగాణ కోసం, మన గౌరవం కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టిన రోజు. ఈ దీక్షతో ఉద్యమం పెద్ద ఎత్తున ఉగ్ర రూపం దాల్చింది. దాంతో ఇక్కడ ప్రజానీకం, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు, కవులు, కళాకారులు ధూమ్ధామ్ అంటూ మనసులు కదిలిపోయే విధంగా ఉద్యమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ విజయం సాధించే దిశగా తీసుకొచ్చింది ధూమ్ధామ్ కళాకారులని. ఆ రకంగానే విద్యార్థులతో పాటు రైతులు, మహిళలు కూడా మేమున్నాము, మేము సైతం తెలంగాణలో తెలంగాణ కోసం పోరాడతాము అని ఇళ్ళ నుండి బయటకు వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రకంగా ముందుకెళ్తున్న ఉద్యమాన్ని కేంద్రం నుండి మన తెలంగాణ ఇచ్చ ఇవ్వడానికి ఇచ్చే పరిస్థితి కల్పించింది. ఎన్నో ఏళ్ల తర్వాత, ఎన్నో త్యాగాల తర్వాత, ఎన్నో కన్నీటి దారాల తర్వాత ఈ ఉద్యమాన్ని ఉద్యమంకి విహెచ్పి తెలంగాణ సాధించుకోగలిగాం.